హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే తిరుపతికి వెళ్తున్నానండి. సో చిత్తూరు బస్ స్టాండ్లో అయితే ఈ వీడియో అయితే షూట్ చేశాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అన్నయ్య వాళ్ళ ఇంట్లో మొత్తం తీశాను, చాలా బాగుంటుంది వీడియో అయితే, సూపర్ కదండి.
వాయిస్ కూడా ఉంటుందండి.
నేను ఇటుపక్కన్న లంచ్ బాక్స్ తెచ్చుకున్నాను కన్నయ్య వాళ్ళకి.
అక్కడ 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 వదిన అందరికీ జుట్లేసి మల్లెపూలు పెడుతుంది.
నేనేమనుకున్నా నేను అనుకున్నా నాకు
ఏం సమాచారం ఈరోజు?
నాకు బ్యాగ్, నాకు ఆల్రెడీ బ్యాగ్ తీసిచ్చిన పూలు ఉన్నాయి వేస్ట్ కాబట్టి నాకు ఉంది కదా అంత ఫీల్ అయిపోతుంది జస్ట్
అందరికీ దూగి మల్లెపూలు పెడుతున్నాం. మా వదిన మా అందరికీ దూగి మల్లెపూలు పెడుతుంది. నాకు కూడా దూగి పెట్టింది. సూపర్గా ఉన్నావు అబ్బా, నువ్వే హైలైట్గా ఉన్నావు. తర్వాత అమ్మాయి బాగుంది, తర్వాత మేము ఎండు లాస్ట్. పొట్టి నేహ నా జుట్టుకు తీస్తారా నాన్న? మా వదిన నాకు కూడా మంచిగా పెట్టింది చూడండి, చూపిస్తాను.
పూల జుట్టు
తీయాలా?
తీస్తున్నావా?
నీకు కూడా ఫోటో తీస్తాను జడేసి నాకు కొనుక్కుంటాను.
బాగున్నాయా
ఫొటోస్ తీయాలా అత్త?
ఫోటోసా? వీడియో తీసాను, ఫోటోస్ అమ్మ తీసింది ఉన్నాయి.
ఓకే అత్త.
Thank you.
Double colour ఉన్నాయి ఇందులో. ఇక్కడ చూసారా బాల్కనీలో బయట నిజంగా ఎంత బాగుందో. తిరుపతిలో వేడి ఉంటుంది వదిన, పొగులు ఎట్లుంటుంది? ఇట ఇట్టే ఉంటుందా? నిజంగా వాతావరణం ఏ విలేజ్లో ఉన్నట్లే ఉంది, సూపర్గా ఉంది తిరుపతిలో. ఇక్కడ మాత్రం మామూలుగా వచ్చి చెట్లు ఎంత బాగుంది వదిన, అసలు ఏసీ అవసరం లేదే, ఏసీ అవసరం లేదు. చిన్నప్పుడు మెమరీ ఏంటది,
ఇటు పెడితేనే
ఇది నిమ్మకాయ చాక్లెట్.
దీని ఏమంటారు? నిమ్మకాయ చాక్లెట్ అంటే నిమ్మకాయ చేస్తారా?
No no no,
నిమ్మపూలు అంటారు. అవును, ప్రతిసారి నిమ్మపూలు అంటారు. నేను కూడా చిన్నప్పుడు తింటాను.
మేము హెచ్చులకి నిమ్మకాయ చాక్లెట్ అంటాం.
హెచ్చులకి నిమ్మకాయ చాక్లెట్ అంటావా? అయినా నువ్వు చెప్పరా పట్టి తల్లి?
విషయం ఏంటది
ఓకే.
చాక్లెట్ చాక్లెట్ నానా. ఈ పాప మాటలు సేవ్ చేస్తుంది కదా పొట్టి పిల్ల.
ఏమి లేనప్పుడు.
సరిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది వచ్చేసి గేదె పాలు తీసుకొచ్చి వదిన ఇంట్లో పెరుగు చేసింది. గడ్డ పెరుగు నా చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తింటున్నా. చాలా టేస్టీగా ఉంది. గేదె పాలు నిజంగా అంత టేస్టీగా ఉంటాయి, గుర్తొచ్చింది అందుకోసం మీతో చెప్తున్నా. ఎంతమంది గేదె పాలు పెరుగు ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే పిచ్చ పిచ్చ ఇష్టం అబ్బా. ఒక పక్క ఆవకాయ వేసుకొని పెరుగు వేసుకొని గట్టిగా రెండో పట్టు పడుతున్నాను. ఫస్ట్ పట్టు దోశలు పట్టాను, సెకండ్ పట్టు పెరుగుతో పడుతున్నాను. పెరుగు కూడా చూపిస్తాను చూడండి ఎంత గట్టిగా వచ్చింది, టేస్ట్ భలే ఉంది అసలు. నేను వాటర్ వేసుకుని వట్టి పెరుగు చూపించుకున్నా. చూడండి ఫ్రెండ్స్, గేదె పాలతో పెరుగు చేసింది. చూడండి ఇక్కడ వరకు ఉంది, ఆల్మోస్ట్ ఇక్కడ వరకు లేపేసామన్నమాట.
ఇక్కడ మా అన్నయ్య అయితే తోటలో పెక్కొచ్చిన మామిడికాయలని సో అందరికీ పంచుతున్నారు. సో అందుకోసం అయితే బేషన్లో వేసి అందరికి.
అయ్యో కాసిన కాయలు ఇవేనా తెచ్చింది మీరు? ఏంది?
12 తెచ్చి కాయలు
ఆహా, కాయలు అన్ని తెచ్చింది ఇవేనా? ఇంకా ఎవరికైనా ఇచ్చేసినారా ముందే?
ఇస్తే తిన్నాం అంతే.
అయ్యే ఇంతకుముందు మనం చిన్నప్పుడు ఒక చెట్టు తీసుకొని ఇంకో చెట్టు కాడ మాగబెట్టినాడు కదా, భలే స్వీట్ ఉంటానే. అది కూడా కట్ చేసుకుని తినచ్చులే, పడేయద్దు, పక్కన పెట్టు. ఏ ముక్కలు ముక్కలు ఇందులో పెడతాను,
వేస్తా పులుసు కూడా దీంట్లో.
ముక్కలు నలిగిపోకుండా మరీ ఉడకబెడతాను మేము. మేమంటే మా వదిన.
హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను తిరుపతికి అయితే వచ్చేసాను. అన్నయ్య వాళ్ళ ఇల్లు అయితే ఒకసారి home tour చూపిస్తాను, చూసేయండి. సో ఇంతకు ముందు అయితే పెట్టాను కానీ అది వీడియో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వల్ల కాపీ రైట్స్ అయితే వచ్చినాయి. సో అందుకోసం అయితే మళ్ళీ ఒకసారి ఇల్లు అయితే హాయ్ చెప్పు నాన్న. హాయ్ ఇట్లాను హాయ్ అను. చూడు మా తమ్ముడు కూతురు చైన్ ఉడిపిందా? కాలు చైన్ ఉడిపిందా? రా రా, మనం ఇంట్లోకి వెళ్దాం రా, వెళ్దామా? ఇక్కడైతే ఎంట్రన్స్ అండి, చూసేయండి. ఇది ఎంట్రన్స్, లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇది మెయిన్ డోరు, ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. హాయ్ అను Neha. <laughs> First floor 101 ఇంటి నంబర్, మెయిన్ డోర్. లోపలికి అయితే వెళ్ళి చూపిస్తాను, ఓకేనా? సో లోపలికి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? చూపిస్తాను, ఓకేనా? ఇది వచ్చేసి హాల్ అండి. చూడండి, పై నుంచి కింద వరకు ఫాల్ సీలింగ్స్ అంతా, లైట్స్ ఇలా ఉంటదన్నమాట. మా వాళ్ళు మధ్యాహ్నం ఫుడ్కి అయితే రెడీ చేసేసి పెట్టేస్తున్నారు హాల్లో. ఇంకా అందరూ అక్కడ కూర్చొని తింటాం మేము. ఎంట్రన్స్ లో లెఫ్ట్ సైడ్ ఏముందో చూద్దాం. లెఫ్ట్ సైడ్ అయితే బుద్ధుడి విగ్రహాలు అయితే ఉన్నాయి. దాని పక్కనే ఒక మొక్క,
పైన ఉందన్నమాట. సో వాయిస్ ఓవర్ కూడా ఉంటుందండి, చూడండి.
రైట్ సైడ్ వచ్చేసి పైన అమ్మవారి ఫోటో, రైట్ సైడ్ వచ్చి గుడి.
చూడండి, ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంట్లో గుడి ఎట్లుంటదంటే వదిన అయితే ఈ విధంగా పెట్టుకుంది. చాలా బాగా పెట్టుకుంటుంది, క్లీన్గా మొత్తం బాగుంటుంది అనమాట. సో ఈ గుడి అయితే వాళ్ళు ఇంట్లోనే మొత్తం కార్పెంటర్ పిలిపించి మొత్తం వుడ్ వర్క్ కానీ, సో ప్రతి ఒక్కటి అక్కడే కొని 2 మంత్స్ మొత్తం వుడ్ వర్క్ అంతా ఓన్గా చేయించారండి అన్నయ్య.
పెట్టుకుని
ఇక్కడ వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే అన్నయ్యకి యూట్యూబ్ అంటే ఇష్టం ఉండదండి, నేను వీడియోస్ చేయడం అన్నకి ఇష్టం లేదు. సో అందుకోసం అన్నకి తెలియకుండా నేను అలా దొంగ దొంగ తీసేసి సో వాయిస్ అయితే ఇస్తున్నాను. లేకపోతే అన్నకి ఇష్టం ఉంటే నేను డైరెక్ట్గానే మాట్లాడేదాన్ని. సో మా అన్నయ్యకి ఇష్టం లేదు, అందుకోసం అయితే అన్నకి తెలియకొని అయితే వాయిస్ ఇస్తున్నా.
కొంచెం తీసుకుండా
ఇక్కడైతే మా వదిన అయితే ఇంక వంట చేసింది చూడండి. మేమైతే మధ్యాహ్నం తింటున్నాము. వదిన ఏమేం చేసింది, రైస్ చేసింది, చికెన్ చేసింది, అలాగే ఫిష్ కూడా చేశారండి. 3 బెడ్రూమ్లు అయితే ఉంటాయి చూడండి. బెడ్రూమ్లు అలాగే కిచెన్ మొత్తం చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇది వచ్చి కిచెన్ అండి. సో ఇటు సైడ్ వచ్చేసి సో బెడ్రూమ్ చూసిన తర్వాత మిగిలిండే కిచెన్, మిగిలిండే బెడ్రూమ్లన్నీ చూద్దాం, ఓకేనా.
సో ఈ
చూసేయండి. సో ఈ వుడ్ వర్క్ అంతా ఓన్గా చేపించిండేది. సో లాస్ట్ టైం వీడియో చెప్పాను కదా, కాపీ రైటింగ్ రావడం వల్ల నేనైతే ఆ వీడియోని తీయాల్సి వచ్చింది. సో అది ఉన్నా కూడా వేస్టే ఇంకా నాకు, ఎందుకంటే మనకి చూడండి వాష్రూమ్స్ చూపించారని అనుకోకండి, ఏంటనేది ఒక క్లారిటీ కోసం చూపించాను.
ఉంటాయి, వాష్రూమ్స్
సో వుడ్ వర్క్ అయితే చాలా బాగుంటుంది. సో ఇది వచ్చి వైఫై అనమాట. ఏంట్రబ్బా ఇది అనేసి నాకే అర్థం కాక వదిన అడిగాను. ఇక ఇల్లంతా ప్లాంట్స్ పెట్టేశారండి, మట్టి ప్లాంట్సే, ఆ మొత్తం ప్లాస్టిక్ అయితే మొత్తం ప్లాంట్స్ అంతా ఇండ్లంతా అక్కడక్కడ పెట్టేశారనమాట.
కాదు.
సో బెడ్రూమ్ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. మా అన్నయ్య మొక్కలు ఇంట్లోనే. ఇంక చూసారు కదా, బెడ్రూమ్ అయితే చాలా అందంగా కనిపిస్తుంది, నాకైతే భలే నచ్చింది. ఇంకా నేనైతే కిచెన్లో చూడండి, ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ అండి.
కిచెన్ చూపిస్తాను.
సో ఈ ఫ్రిడ్జ్ అయితే ఇంత ఉంటుంది. సో కిచెన్ ఇలా ఉంటుంది అనమాట. అన్నయ్య వాళ్ళ కిచెన్ అయితే చాలా ఇష్టం, ఎందుకంటే ఈ వుడ్ కలర్స్ కానీ వుడ్ వర్క్ కానీ చాలా బాగుంటుంది. సో గిన్నెలన్నీ లోపల పెట్టుకోవచ్చు, పైన పెట్టుకునేది గిన్నెలంతా ఎక్కడెక్కడ డస్ట్ నిండుకునేది అలా ఏముండదు. ఇది ఓవెన్ అండి, మైక్రోవేవ్ ఓవెన్ అనొచ్చు, మైక్రో అని అనొచ్చు అనమాట. సో తీసుకొచ్చారు కానీ ఇంకా వాడలేదు. సో గిన్నెలో డబ్బాలు మొత్తం నీట్గా శుద్ధంగా ఉంటుంది అనమాట.
లోపల పెట్టుకోవచ్చు.
సో ప్రతి ఒక్కటి కిచెన్లో లోపల పెట్టుకోవచ్చు కాబట్టి చాలా బాగుంటుంది. ఈ విధంగా చేయించుకుంటే ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు, మంచి ఇల్లు ఉండాలనేది ప్రతి ఒక్కరికి ఒక కళ అన్నది ఉంటుంది కదా. సో అలా నాకు కూడా ఉంది. సో నాకు తెలీదు.
నాకు ఎప్పుడు
ఇది వచ్చి వాషింగ్ మిషన్ అండి, ఒక బాల్కనీలో వాషింగ్ మిషన్ అనమాట. ఇంకా పైన ఏదైనా లిక్విడ్స్ పెట్టుకోవడానికి చిన్న కబోర్డు. ఇంకా బయట అయితే చూపిస్తున్నాను చూడండి, చాలా అక్కడ అసలు ఏసీ కూడా అవసరం లేదు, చాలా ఫుల్ సాల్ అయితే వస్తుంది.
చాలా బాగుంటుంది. చాలా
అయినా కూడా ఏసీలు అయితే రూమ్లో పెట్టించేశారు. ఇంకా హాల్ పక్కన అయితే ఒక కిచెన్ అనమాట. కిచెన్ తర్వాత నెక్స్ట్ బెడ్రూమ్కి అయితే వచ్చినాను. సో ఈ బెడ్రూమ్ వచ్చేసి పిల్లలకండి కదా. సో అందుకోసం ఎండాకాలం అయితే తిరుపతిలో ఆల్మోస్ట్ చెప్పాల్సిన అవసరం లేదు. రెండు బెడ్రూమ్లలో మాత్రమే వేసారనమాట ఇలా పైన.
ఇచ్చేసారనమాట.
ఇంకా పిల్లలకైతే స్టడీ అయితే ఇక్కడ చేసుకోవచ్చు, పిల్లలు ఇక్కడ పడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంక ఈ రూమ్లో అయితే స్టోరేజ్ రూమ్ లాగా. సో ఈ రూమ్లో బెడ్ అయితే వేయించలేదు. ఇంకా ఈ మామిడికాయలు అయితే ఇంటి నుంచి మన తోటలో పెక్కొచ్చినటువంటి. ఇదో ప్లాంట్స్ అంతా పెట్టుకోవడం, బట్టలు ఆరేసుకోవడం, సో చాలా బాగుంటుంది.
ఒక బాల్
ఎప్పుడు ఈ బాల్కనీలోనే కూర్చొని టీ కాఫీ తాక్కుంటూ రిలాక్స్ అవుతూ ఉంటారు. కానీ మాటలు కూడా ఉన్నాయండి, చల్లగా గాలి, వెదర్ భలే బాగుంటుంది, చాలా బాగుంటుంది. సో చాలా ఇష్టం నాకు. ఈ గ్రిల్స్ అయితే మా అన్నయ్య మళ్ళీ ఓన్గా మళ్ళీ చేయించేశారు, ఎందుకంటే ఇంతకు ముందు అయితే ఎక్కువ జరిగేది తిరుపతిలో.
దొంగతే
సో అందుకోసం మెయిన్ డోర్ దగ్గర సో ఇట్లాగా బాల్కనీస్కి మొత్తం గ్రిల్స్ అలా చేపించేశారు. ఇంకా వీళ్ళైతే తింటున్నారనమాట, మా అన్నయ్య, నా తమ్ముడు, అక్కడ మా చిన్నాన్న కొడుకు, సో అందరూ వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా అందరూ కూర్చొని ఫుడ్ అయితే తింటూ టీవీ చూస్తున్నారు. ఇదే అండి గ్రిల్స్ ఫ్రంట్ డోర్కి చూపిస్తున్నాను. ఇంకా నేను ఆ మూల తీసాను కొంచెం కొంచెం, అన్నయ్య చూడకూడదు అనేసి.
ఈ మూల నుంచి
మామకి మీ మామకు పోయి
ఈ బెడ్రూమ్ లో ఉండింది మా అమ్మ.
మామకా?
అబ్బా మారి.
బేయ్ బేయ్ ఏదనా?
ఇది కూడా ఒక రకంగా ఉండేటి.
కొంచెం గట్టిగా ఉన్నట్టు మెత్తగా ఉన్నట్టు వేసి మళ్ళీ నలగొట్టకపోయి మళ్ళీ మా ఇదైపోతుంది.
ఫుడ్ ఏం లేదు.
చూపించరు. కొట్టి బాయ్ బాయ్. వద్దరని ఎవరు ఎవరో ఇది వాళ్ళది. బాయ్ బాయ్.
అయితే ఒక రోజు కూడా లేనండి, త్వరగా వచ్చేసాను. ఫోన్ కోసం అయితే వెళ్ళిన ఫోన్ తీసుకున్నాను. మా అన్నయ్య వాళ్ళ అపార్ట్మెంట్ అయితే ఇదేనండి. సో నా తమ్ముడు అయితే బస్ ఎక్కించడానికి అయితే తీసుకెళ్తున్నాడు. వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేసి వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి.